సాధువుమాట చక్కనిబాట కథ ఇప్పుడు విందాము. ఒక ఊరిలో ఒక పిసినారి ఉండేవాడు. నిరంతరం ధనం సంపాదించడమే తప్ప వేరే ఆలోచనే లేదు. కొత్త కొత్త వ్యాపారాలు చేస్తూ కోట్లకు పడగలెత్తాడు. ఎంత సంపాదించినా ఎవరికీ కాకిరెట్టంత సహాయం కూడా చేసేవాడు కాదు. బంధువులను కూడా దగ్గరకు రానిచ్చేవాడు కాదు. అందరినీ అనుమానించేవాడు, అవమానించేవాడు. దాంతో ఎవరు అతని ఇంటి గడప కూడా తొక్కేవాళ్ళు కాదు. ఎంత ధనవంతునికైనా ముసలితనం రాక తప్పదు కదా. అలా అతనికి డెబ్భై ఏళ్ళు నిండాయి. ఒకసారి స్నానం చేస్తూ కాలు జారి కింద పట్టంతో కాలి ఎముక విరిగింది. ఆసుపత్రిలో చేర్చారు. ఆ వయసులో అది తొందరగా అతుక్కోకపోవడంతో చాలా రోజులు ఆసుపత్రిలోనే ఉండవలసి వచ్చింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు వ్యాపారాల్లో తీరిక లేకుండా గడపసాగాడు. భార్య ఇంటి దగ్గరి వ్యవహారాలు చక్కబెట్టసాగింది. చుట్టూ పనివాళ్ళున్నారు, కానీ పలకరించేవాళ్ళు లేరు. ఒకరోజు ఒంటరిగా కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటే వరండాలో నుండి మాటలు వినబడ్డాయి. ఎంత డబ్బుండి ఏం లాభంరా, ఒక్కడే కుక్కజావు వస్తున్నాడు. రేపొద్దున ఈ పిసినారోడు సచ్చినా బాగయ్యింది ఈ వెధవకు అని నవ్వేటోళ్లే తప్ప అయ్యో పాపం అని జాలి పడేటోళ్ళు ఒక్కరూ ఉండరు. మన కోసం కన్నీరు కార్చని నలుగురు మనుషులను సంపాదించుకోలేనప్పుడు అటువంటి బతుకు బతికితే ఎంత, చస్తే ఎంత? ఆ మాటలు వింటా ఉంటే పిసినారికి మనసు కలుక్కుమంది. వాళ్ళ మాటలు నిజమే కదా అనిపించింది. జీవితం మీద విరక్తి వచ్చింది. కాలు బాగై ఆసుపత్రిలోంచి బయటకు వచ్చేసరికి జ్ఞానోదయం కలిగింది. దాంతో అంతవరకు తనకు వచ్చిన చెడ్డ పేరంతా పోగొట్టుకోవాలి అనుకున్నాడు. తాను సంపాదించిన సొమ్మును మంచి పనుల కోసం దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. అలా ఒక్క సంవత్సరం గడిచిపోయింది. అతనికి తన గురించి ఎవరు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి అనిపించింది. దాంతో ఎవరు కనుక్కోకుండా మారువేషం వేసుకుని బయలుదేరాడు. రచ్చబండ దగ్గర గ్రామస్తులు చాలామంది చేరుతుంటారు. ఏవేవో చర్చలు చేస్తూ ఉంటారు. అక్కడికి పోయి కూర్చున్నాడు. ఒక గంటకి అక్కడ చర్చ రంగయ్య మీదకి మళ్ళింది. రేయ్ పిసినారి రంగయ్య ఏదో పెద్ద ఎత్తేస్తున్నట్టున్నాడు రా. పెళ్ళికి బిచ్చం పెట్టనోడు ఒక్కసారిగా పిలిచి పిలిచి చేతికెముక లేకుండా దానాల మీద దానాలు చేస్తా ఉన్నాడు.
వచ్చే ఏడాది గ్రామంలో ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ పదవి మీద కన్నేసి అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలి అని ఉపాయం పన్నినట్టున్నాడు. చూస్తూ ఉండండి, ఎన్నికలు రాగానే ఎగిరి ఏదో ఒక పార్టీలో చేరి జెండా ఎత్తుకొని ఓట్ల కోసం వస్తాడు అన్నారు. ఆ మాటలు వినగానే రంగయ్య అదిరిపడ్డాడు. మంచికి పోతే చెడెదురైనట్లు ఇదేంద్రా ఇట్లా అనుకుంటున్నారు అని ఆలోచించుకుంటూ తన తోటి వ్యాపారస్తులు రోజు సాయంకాలం తోటలో కలిసి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళాడు. వాళ్ళు మాటల్లో, రే, మన పిసినారి రంగయ్యకు మోకాలికి దెబ్బ తగిలితే మెదడు దెబ్బతిని పిచ్చెక్కినట్టుంది. బంధువులను స్నేహితులను కూడా ఇంటి మెట్లు ఎక్కనియని వాడు ఏకంగా బళ్ళు గుళ్ళు సత్రాలకు చందాల మీద చందాలు రాసిస్తా ఉన్నాడు. పిచ్చి ముదరకముందే మనం కూడా ఉన్నవి లేనివి చెప్పి తలా ఇంత నొక్కేద్దాం, ఆ తరువాత ఎట్లాగూ ఇచ్చేది లేదు సచ్చేది లేదు అంటూ నవ్వుకున్నారు. ఆ మాటలతో రంగయ్యకు నీరసం పెరిగిపోయింది. తోటి వ్యాపారస్తులు పిచ్చోడంటూ ఉంటే గ్రామ ప్రజలు ఆశపోతూ అనుకుంటా ఉన్నారు. అసలు నా పెళ్ళాం కొడుకు ఏమనుకుంటున్నారో అనుకుంటా ఇంటికి పోయి ఎవరికీ కనబడకుండా ఒక కిటికీ చాటును దాచిపెట్టుకుని లోపలికి చూడసాగాడు. అమ్మా, నాన్నకెవరో మాయమాటలు చెప్పి మత్తు మందు పెట్టినట్టున్నారు. ఉన్న ఆస్తినంతా వరుసపెట్టి దానం చేస్తా ఉన్నాడు. ఇట్లాగే గమ్మున చూస్తూ ఊరుకుంటే చివరికి చెప్పే గతి అవుతుంది. నా వాటా ఏదో నాకు పడేస్తే నా దారి నేను చూసుకుంటా. నాన్నతో నువ్వు చెబుతావా లేక నన్నే అటో ఇటో తేల్చుకోమంటావా అంటూ గొడవ పడుతున్నాడు కొడుకు. రంగయ్యకు కళ్ళు తిరిగాయి. నీరసంగా ఒక్కొక్క అడుగే వేసుకుంటా బయటకొచ్చాడు. తోటి వ్యాపారస్తులు, ప్రజలు, ఆఖరికి పెళ్ళాం బిడ్డలు అందరూ తన గురించి చెడుగానే మాట్లాడుకుంటున్నారు. అంతవరకు ఉన్న ఉత్సాహమంతా ఒక్కసారిగా నీరు జారిపోయింది. ఒక్కసారిగా నీరు కారిపోయింది. ఒక గుడి ముందు చెట్టు కింద దిగులుగా కూర్చున్నాడు. అంతలో అక్కడికి ఒక ముసలి సాధువు వచ్చాడు. ముఖం చాలా ప్రశాంతంగా చిరునవ్వుతో ఉంది. ఆ సాధువు రంగయ్యను చూస్తూ, ఏం నాయనా, ఒక్కనివే లోపల బాధపడుతా కుమిలిపోతా ఉన్నావు? రహస్యం కాకపోతే నాతో పంచుకో, కొంచెమన్నా తగ్గుతుంది అన్నాడు చిరునవ్వుతో.
పిసినారి సాధువుకు జరిగిందంతా చెప్పి, స్వామి, నేను మారకముందు జనాలు ఇలాగే చెడుగా మాట్లాడారు, మారినాక కూడా ఇలాగే మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఈ దాన ధర్మాలు చేసి ఏం లాభం అన్నాడు విరక్తిగా. సాధువు చిరునవ్వు నవ్వి, రంగయ్య, ఇంతవరకు నువ్వు ఎవరికైతే దానం చేస్తా ఉన్నావో వాళ్ళ మాటలు తప్ప అందరి మాటలు విన్నావు. ఒక్కసారి వెళ్ళి వాళ్ళ మాటలు కూడా వినిరా అన్నాడు. రంగయ్య పేరు మీద ఊరి బయట ఒక సత్రం ఉంది. అక్కడికి రోజు వంద మందికి తక్కువ కాకుండా పేదవాళ్ళు, యాత్రికులు వస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ కడుపు నిండా ఉచితంగా అన్నం పెడతా ఉంటారు. రంగయ్య అక్కడికి వెళ్ళాడు. అన్నం తిని వెళుతున్న వాళ్ళంతా అక్కడ గోడకు తగిలించిన రంగయ్య చిత్రపటాన్ని చూస్తా, ఈ మహానుభావుడు ఎవరో గాని దేవుని లెక్క అందరికీ కడుపు నిండా అన్నం పెడతా ఉన్నాడు, మా ఆయుష్ కూడా పోసుకుని వెయ్యేళ్ళు చల్లగా బతకాలి అని భక్తిగా నమస్కరించిపోతున్నారు. ఆ మాటలు వింటూ ఉంటే రంగయ్యకు ఆనందంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంతవరకు ఉన్న నీరసం ఎగిరిపోయి ఉత్సాహం పరవళ్ళు తొక్కసాగింది. చక్కగా సాధువు దగ్గరకొచ్చి చిరునవ్వుతో నమస్కరించాడు. చూడు నాయనా, నిన్ను ఒక్క మాట అడుగుతాను, సూటిగా జవాబు చెప్పు. నువ్వు మంచివానిగా ప్రజల్లో పేరు తెచ్చుకోవాలనుకుంటున్నావా, లేక మంచివానిగా బ్రతకాలనుకుంటున్నావా అన్నాడు. సాధువు మాటల్లోని మర్మం అర్థం చేసుకుంటూ, మంచివానిలా బ్రతకాలనే కదా స్వామి ఈ ప్రయత్నం అన్నాడు. సాధువు ప్రశాంతంగా నవ్వి, నిజంగా మంచివానిగా బ్రతకాలనుకునేవాడు ఇతరులు తన గురించి ఏమనుకుంటున్నారా అని ఆలోచించడు. తాను చేస్తున్న పని మంచిదా కాదా, పది మందికి ఉపయోగపడుతుందా లేదా అని మాత్రమే ఆలోచిస్తాడు. మంచి పని అయితే ఎవరేమనుకుంటున్నా లెక్క చేయకుండా ముందుకు సాగుతాడు. చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఒక్క క్షణం చాలు, కానీ మంచి పేరు సంపాదించుకోవడానికి జీవితకాలం పడుతుంది. అలాగే నువ్వేదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు నీ బాధ్యతలు కూడా చక్కబెట్టాలి, పెళ్ళాం బిడ్డలకు కూడా నచ్చ చెప్పాలి అన్నాడు. రంగయ్య ఇంటికి వచ్చి భార్య పిల్లలని పిలిచి తన నిర్ణయం చెప్పి ఆస్తిని మూడు భాగాలు చేశాడు. ఒకటి కొడుక్కి, మరొకటి భార్యకు ఇచ్చి తన వాటా దాన ధర్మాలకు ఉపయోగించసాగాడు. చాలా గొప్ప కథ అండి. ఇందులో చాలా మంచి నీతి ఉంది. ధన్యవాదాలండి హరికృష్ణ గారు, ఇంత మంచి కథను అందించినందుకు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.